నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
రాష్ట్రంలోని పేదప్రజలకు అండగా నిలుస్తున్నటువంటి వైసీపీ ప్రభుత్వానికి మరో ఛాన్స్ ఇవ్వాలని అన్నమయ్య జిల్లా మదనపల్లి నియోజకవర్గ సమన్వయకర్త నిస్సార్ అహమ్మద్ అన్నారు. నేడు మదనపల్లిలోని వైసీపీ కార్యాలయంలో 2,50,000 రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను పంపిణీ చేశారు.
28,000 రూపాయలు చెక్కులు పంపిణీ కార్యక్రమం చేస్తున్నాము. దీంట్లో చాలామంది 7 మంది కూడా లబ్ధిదారులు వచ్చినారు. వాళ్లకు స్వయానా వాళ్ళ చేతికి ఈ చెక్కులు ఇస్తూ ఉన్నాము. యాక్చువల్లీ ఈ కార్యక్రమం చేస్తున్నారు. ఎంత మంచి కార్యక్రమం అంటే జగన్మోహన్ రెడ్డి గారు మనకు ముందు నుండి తెలుసు. ఆయన వచ్చిందను విద్యా వైద్యానికి ఎంత ప్రాముఖ్యత ఇచ్చారో దీనికి అనుగుణంగానే ఆరోగ్యశ్రీ కార్డుకు ఇది కానీ వర్తించని వాళ్ళకందరికీ సీఎం రిలీఫ్ ఫండ్స్ కింద చాలా వరకు డబ్బులు రిలీజ్ చేశాము. మా ఆఫీస్ నుండే కొన్ని లక్షల రూపాయలు ఇంతవరకు సీఎం రిలీఫ్ ఫండ్స్కి ఇవ్వడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగా ఇది మూడో విడతగా 5,68,000 రూపాయల చెక్కులు మనం ఎస్పెషల్ మదనపల్లి తర్వాత వచ్చిందను మదనపల్లి అంతా మదనపల్లి కదా, మదనపల్లి కాన్స్టిట్యున్సీలో అందరికీ అన్ని నలుపుకున్న ఉన్న వాళ్ళందరికీ ఇస్తున్నాము. చాలా వరకు వీళ్ళందరూ ప్రజలంతా చాలా సంతోషంగా ఉన్నారు. ఇట్లా క్రిటికల్ పొజిషన్లో ఇట్లా క్రిటికల్ దీంట్లో ఆదుకోవాలంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారితోనే అవుతుంది, ఈ ప్రభుత్వంతోనే అవుతుంది. ఇవి కాకుండా ఇంకా చాలా మన మిథునన్న సహకారం కూడా దీనికి చాలా ఉంది. ఈ ఫైల్స్ అన్ని ఆయన స్వయానా ఎత్తుకొని పోయి సీఎం ఆఫీస్కి ఎత్తుకొని పోయేసి అన్ని క్లియర్ చేపిస్తున్నారు. ఇంకా కొంచెం క్లియర్ చేసేది ఉన్నాయి, అవి కూడా అదే దగ్గరలోనే అవి క్లియర్ చేసేసి ఆ బెనిఫిషరీస్కు వీళ్ళకు అందించడం జరుగుతుంది. ఈరోజు ప్రభుత్వం ఏమంటే ఖచ్చితంగా కట్టుబడి ఉంది ప్రజల ఆరోగ్యం కోసం కానీ విద్య కోసం కానీ కట్టుబడి ఉందంటే కేవలం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే. ఏదో రకరకాల స్కీమ్స్ పెట్టేసి ఈవెన్ మెడికల్ కాలేజ్ మదనపల్లికి తీసుకుని వచ్చి డిఫరెంట్ టైప్ ఆఫ్ స్కీమ్స్ మదనపల్లిలో పెట్టి, అది కాక ఆరోగ్యశ్రీ పరిమితిని కూడా 5 లక్షల నుండి 25 లక్షలు గుర్తించేసి ఆరోగ్యవంతుల ఒక కన్న తండ్రి మాదిరి మన జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిందను మన దీనికోసం ప్రజల ఆరోగ్యం కోసం ఆలోచిస్తూ ఉన్నారు. ఇట్లా చేస్తా ఇంకా రకరకాల స్కీమ్లు వస్తున్నాయి. ఇంకా రాబోయే ఎన్నికల్లో కూడా ఇంకా డిఫరెంట్ టైప్ ఆఫ్ స్కీమ్స్ ఇంకా ఇది వచ్చేది బ్యాలెన్స్ ఉంది. మేనిఫెస్టో వచ్చేది కూడా ఇంకా బ్యాలెన్స్ ఉంది, అది కూడా దగ్గరలో రిలీజ్ అవుతుంది. ఇంకా రాబోయే ఎన్నికల్లో కూడా మేనిఫెస్టో వస్తుంది, అందరూ దానికోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇంకా రాబోయే ఎన్నికల్లో కూడా అందరూ దీనికి మద్దతు పలికి అఖండ మెజార్టీతో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని గెలిపించి ఇట్లా ఇవన్నీ ఇప్పుడు ఆయన 3 ఏళ్ళు, యాక్చువల్లీ 5 ఏళ్ళు పాలన ఉంటే కూడా 2 ఏళ్ళు కరోనాలో పోయినా 3 ఏళ్ళలోనే ఈ పని చేసి చూపించారు. ఇట్లా సీఎం మనకి చాలా అవసరం మన స్టేట్కు. కాబట్టి ఇంకా తిరిగి మనం ఎన్నుకొని తిరిగి రెండోసారిగా ఆయనకి పవర్లో కూర్చోబెట్టామంటే ఖచ్చితంగా ప్రజలందరూ ఆ చెట్టు నీడలో హ్యాపీగా ఉండొచ్చని ఆశిస్తూ, ఇంకా రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా ఫ్యాన్ గుర్తుకు ఓటేసి అందరూ మిథునన్న కానీ నన్ను కానీ ఎమ్మెల్యే అభ్యర్థి, నన్ను ఎమ్మెల్యే అభ్యర్థిగా, మిథునన్న ఎంపీ అభ్యర్థిగా గెలిచాలని ఆశిస్తూ, ఇంకా రాబోయే దినాల్లో కూడా ఇక త్వరలో ఆయన మేనిఫెస్టో వచ్చే లోపల, నోటిఫికేషన్ వచ్చే లోపల కూడా ఆయన కొన్ని చెట్లు వచ్చేది బ్యాలెన్స్ ఉంది, అవి కూడా బెనిఫిషియరీకి ఇచ్చేస్తాము అని హామీ ఇస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు నా ధన్యవాదాలు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.